లంచాలు తీసుకునుడు అనేది జన్మ హక్కు అనుకుంటున్నారో, రాజ్యాంగం కల్పించిన ప్రాథమిక హక్కు అన్న భ్రమల బతుకుతున్నారో ఏమో గాని ఒకరిని మించి ఇంకొకరు అన్నట్టే తయారవుతుండ్రు కొందరు సర్కారు అధికారులు. ఇక రెవెన్యూ శాఖల లంచాల గురించి అయితే ఎంత చెప్పినా తక్కువనే అనుకోండ్రి. ఇక చూడు రాదు, ఆరేండ్లల్లా ఆరి తేరిండట గీ అధికారి.
ముఖం నేలకేసి శుద్ధపూసకు సొంత అన్న లెక్క, అమాయకత్వానికి ఆల్ ఇండియా బ్రాండ్ అంబాసిడర్ లెక్క కూసున్నాడు చూడురి. సారు పేరు వెంకటరత్నం అట. పేర్ల రత్నమే, లంచాలు తీసుకున్నట్ల పెద్ద మణిరత్నమేనట. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా Dammapeta M R O office cum registration ఆఫీస్లా land సర్వేయర్లా కొలువు చేస్తాండు. పొట్ట జీల్స్తే అక్షరం ముక్క తెలియకున్నా, సర్వే ఎట్లా చేయాలన్న మూల సూత్రాలు తెలియకున్నా ఆరేండ్ల సంధి ఆడిందే ఆట పాడిందే పాట అవుతుందట అయ్యగారిది. మొనగి నడమ వెంకటనే ఆయన వాళ్ళ షెల్ల పొలం పాస్బుక్ తయారు చేస్తందుకని దరఖాస్తు పెట్టుకున్నాడట. సర్వే పూర్తయింది గాని సర్వే నంబర్ల తేడాలున్నాయి. గా పొలము మ్యాప్ల లేదు కదా అని నెల రోజుల సంధి తిప్పుతుండట. ఇక ఎట్లా సార్ మరి ఏం చేద్దామంటే ఏముంది, లక్ష యాభై వేలు కొట్టు పాస్బుక్ పట్టు అన్నాడట. అయ్యో గంత ఇచ్చుకోలేను సారు అంటే ఆర్డీఏ అధికారులు చలన్ల మీద డిస్కౌంట్లు ఆఫర్ పెట్టినట్టు లక్ష యాభై వేలకెళ్ళి యాభై వేలకు డిస్కౌంట్ ఆఫర్ ఇచ్చిండట. ఇక అట్లా కాదని ఏసీ బోలకు ఫోన్ కొట్టి ముచ్చటంతా చెప్పిండట. ఇక మనోడు పైసలు తీసుకుంటుండగా దొరకబట్టిర్రు ఏసీ బోళ్ళు. అగ చూడు, బెల్లం కొట్టిన రాయిలాగా ఎంత సైలెంట్గా ఏం తెలియని ఎడ్డి పిల్లగాని లెక్కనే కూర్చుండు. అసలైతే లంచాలు తీసుకోవడం ఎలా అనే ఆన్లైన్ క్లాసులు కూడా షురూ చేస్తా అన్నంత కాన్ఫిడెంట్ తోటి లంచాలు తీసుకున్నట్లా ముదిరిపోయిండట గీ దమ్మపేట రెవెన్యూ శాఖ మణిరత్నం వెంకటరత్నం. ఇగవా ఆరు నెలల పాటు జైలు జీవితం గడిపేదెలా అనేది నేర్పిస్తాం నీకు అని పట్టుకపోయిరట.